ధర్మపురి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి తమ్ముడు, మున్నూరు కాపు సంఘానికి అధ్యక్షుడు, నా శ్రేయభిలాషి, వారి యొక్క నాయనమ్మ, అమ్మమ్మ సాయమ్మ నారాయణ, చీపురు గంగమ్మ నారాయణ వారి జ్ఞాపకార్థం తీవ్రమైన ఎండలున్నాయి. మన ప్రాంతానికి సంబంధించిన ప్రజలు ఏదైతే ఈ ఎండ తీవ్రత ఎత్తుని నీటి మట్టం పడిపోయింది, గ్రౌండ్ వాటర్ కూడా తగ్గిపోయింది, నా ప్రాంతానికి నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి వారి మిత్ర బృందంతో మా ప్రాంత ప్రజలకు, మేము నివసించే మా వాడలకు కూడా ముఖ్యంగా ఎవరికి ఇబ్బంది కావద్దని చెప్పి స్వచ్ఛందంగా వారి నిర్ణయం తీసుకున్న దాన్ని మేము శాసనసభ్యులుగా వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రజలకు మంచి జరిగే విషయంలో కూడా స్వచ్ఛంగా వాళ్ళ సొంత పైసలతో వాళ్ళ మిత్రులు కానీ వారికి ఉన్నటువంటి కష్టార్జితంతో ఒక మంచి ఆలోచనతో ముందుకు వచ్చింది. మేము గెలిచి 4 నెలలు అవుతుంది ఇక్కడ ఉన్నటువంటి ప్రజల దయతో, ఆ ధర్మపురి లక్ష్మణస్వామి ఆశీస్సులతో. మేము గెలిచి 4 నెలల లోపల గత ఈ 2 నెలల లోపల సుమారు ఒక 7 నుంచి 8 సార్లు జిల్లా కలెక్టర్తో, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్తో, మున్సిపల్ కమిషనర్ అండ్ పబ్లిక్ హెల్త్తో మీటింగ్ పెట్టడం జరిగింది. ప్రత్యేకంగా సుమారు 1,50,00,000 రూపాయలు నేను ఏసీడీపీ నిధులు కూడా ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ కోసం కేటాయించడం జరిగింది. మాకు బాధాకరం ఏంటంటే మన గోదావరి తలాపు ఉంటుంది, మనకు ధర్మపురి నీళ్లు రావాలంటే ఎక్కడికి పోవాలంటే మనం డబ్బా పోతే డబ్బా నుంచి మిషన్ భగీరథ ద్వారా ఇక్కడ నీళ్లు రావాలి. గత 10 సంవత్సరాలు పాలకులు ఉన్నటువంటి ఏదైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో, ప్రభుత్వం ఉన్న వాళ్ళు ఎందుకు శాశ్వత పరిష్కారం చేయాలని మాకు బాధ అనిపిస్తుంది. ఈరోజు మన ప్రాంతానికి సంబంధించిన నీళ్ల విషయంలో కూడా కనీసం మంచినీటి సౌకర్యం ఇచ్చే బాధ్యత ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రభుత్వాలకు ఉంటుంది. ఇవాళ మేము 4 నెలలు అవుతుంది ఇంకా ప్రభుత్వానికి వచ్చి. మేము ఎన్నిసార్లు అంటే మున్సిపల్ కమిషనర్తో కానీ, పబ్లిక్ హెల్త్ ఏఈ గారితో కానీ, మున్సిపల్ ఏఈ గారితో కానీ, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ఈఈ గారితో కానీ, జిల్లా కలెక్టర్ గారితో పరి పర్యాలని మాట్లాడడం జరిగింది. ఏదేమైనా కూడా ఈసారి దేవుడు చల్లగా చూడక పోయినసారి సెప్టెంబర్లో నవంబర్లో వర్షాలు తక్కువ పడి అటు ఎస్ఆర్ఎస్పీలో నీళ్ళు తక్కువ, నీటి మట్టం పడిపోయింది, ఇటు గోదావరిలో నీటి మట్టం పడిపోయింది, మన తీవ్రమైన ఇబ్బందుల పాలన. మరి ఏదేమైనా కూడా ఈ మిషన్ భగీరథ ద్వారా డబ్బా నుంచి ఇక్కడ పైప్ లైన్ ద్వారా నీళ్లు రావాలి. నీళ్లు సక్రమంగా వస్తే ఎక్కడ ఇబ్బంది జరగకుండా వస్తే నీళ్లు తాగుతుంది తప్ప తాగం. రాబోయే కాలంలో ఇక్కడ శాసనసభ్యుడిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నియమించిన విప్పుగా నేను ఒకటే మనవి చేసుకుంటున్నాను మా ధర్మపురి మున్సిపల్ ప్రజలు. అతి కొద్ది రోజుల్లో కూడా ఈ మంచినీటి కోసం శాశ్వత పరిష్కారాన్ని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలతో కానీ, ఇక్కడ ఇంజనీర్లతో కానీ, ఈ డిపార్ట్మెంట్ ఇంజనీర్లతో చర్చించి శాశ్వత పరిష్కారానికి ఒక స్కీమ్ తీసుకొచ్చి ఇంటింటికి నీళ్ళకు సంబంధించిన ఇబ్బంది జరగకుండా చూసుకునే బాధ్యత నాది అని చెప్పి మనవి చేస్తున్నా. ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమాన్ని తమ్ముడు స్వచ్ఛందంగా నీళ్ళ ట్యాంక్ తీసుకొచ్చి ఎక్కడ నీళ్ళ ఇబ్బంది ఉన్నా నీళ్లు సరఫరా చేయడానికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చినందుకు తమ్ముడు చీఫ్ రాజేష్ను ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నా. మన మిత్రులు కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మా మిత్రులకు ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళకు కూడా నేను మనవి చేసుకుంటున్నా. రాబోయే ఎండాకాలం 2 నెలలు ఉన్నది.
నేను ప్రత్యేకంగా ఇక్కడే నేను గెలిచినప్పటి నుంచి దేవుడి దయతో మీ మధ్యలోనే ఉంటుంది. ఎవరికి ఏ వాడకి ఎక్కడ ఏ ప్రజలకి ఏ నీళ్ళ సమస్య కానీ ఏ సమస్య వచ్చినా మీకు అందుబాటులో ఉండే విధంగా నేను నా వంతు ప్రయత్నం చేస్తా. నేను జిల్లా కలెక్టర్తో మాట్లాడినా, కమిషనర్ గారితో మాట్లాడినా, అదే ఆల్ డిపార్ట్మెంట్స్తో మాట్లాడినా, ప్రత్యేకంగా సుమారు 100 బోర్లు కూడా తీసుకొచ్చి శాంక్షన్ ఇచ్చి ప్రెసిడెంట్ కనుక ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఎక్కడ మేము పోయడానికి వీలు ప్రభుత్వ కార్యక్రమాలకు కొబ్బరికాయ కొట్టడానికి పోవద్దు. మీకు ఎక్కడ నీళ్ళకు సంబంధించి ఇబ్బందులు ఒకటి మున్సిపాలిటీకి సంబంధించిన ఇక్కడ పలానా బోర్ వేస్తే ఆ వాడకు నీళ్ళు వస్తాయంటే నేను చెప్పిన 48 గంటల బోరు వేయించే బాధ్యత కూడా నాది అని కూడా ప్రత్యేకంగా మున్సిపల్ ప్రజలకు అందరికీ కూడా మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామి చేసినటువంటి తమ్ముడు రాజేష్కు, వారి మిత్రులకు, అదేవిధంగా మండల కాంగ్రెస్ అధ్యక్షులు, పిసిసి సభ్యులు, ఇక్కడ ఈ వాడకున్న గ్రామ పెద్దలు, మా మహిళా సోదరులు అందరూ కూడా, మా చెల్లెలకు తల్లులందరూ కూడా నమస్కారం పెడుతున్నాము. 4 నెలల లోపల మీ అందరి ఆశీర్వాదం దయతో నేను ఎమ్మెల్యేగా అయినా మళ్ళీ కొన్ని రోజుల లోపల ఎక్కడ కూడా ఈ బిందెలతో ట్యాంకర్ల దగ్గర కూడా రావడం కానీ, ఈ బిందెలతో ట్యాంకర్ నీళ్ళు పట్టేటువంటి పరిస్థితి తీసుకురాకుంటే చూసే బాధ్యత నాదే అని చెప్పి మాటిస్తున్నాము. ఎందుకంటే నాపై బాధ్యత మీరందరూ పెట్టి నన్ను గెలిపించి నన్ను ఎమ్మెల్యేగా చేసినారు. రాబోయే కాలంలో ఎట్లా శాశ్వత పరిష్కారం చేయాలో ఆ విధంగా చేస్తాను విషయాన్ని మరొకసారి ఈ వాడుకున్నటువంటి మా సోదరి, మన చెల్లెలకు, మా అత్తకు, మా తల్లులందరికీ కూడా, మా గ్రామ పెద్ద, మా ఈ వాడ పెద్ద మనుషులకు, యువ మిత్రులందరూ కూడా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.